Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్లీ మేమైతే Mysore వచ్చేసామండి. Mysoreని వదిలి ఊరెళ్ళి నెల వారం రోజులు అయితే అయిపోయింది అనమాట. అంటే ముప్పై తొమ్మిది రోజులు అయిపోయిందండి. సో వచ్చినప్పటికీ అసలు ఇల్లు ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. మా తమ్ముడు వచ్చేసాడు టెన్ డేస్కి, కానీ ఇంకా బాయ్స్కి ఏం తెలుస్తుంది, అలానే వదిలేసాడు అనమాట. ఆ రూమ్లో ఉండడం, పడుకోవడం, క్లాసులకు వెళ్ళడం, రావడం అదే పని అనమాట. సో ఇంకా వచ్చినప్పుడు చాలా చండాలంగా అయితే ఉండేది. సో మనం లేనప్పుడు కాక్రోచ్లు వచ్చి మన ఇంటిని అంతా ధ్వంసం చేసేస్తాయి కదా, అలాగే అయ్యిందనమాట. లోపలికి వస్తుంటే కాక్రోచ్లు పరిగెడతా ఉన్నాయి మా ముందే. సో ఏం చెయ్యాలి, ఎప్పటికవుతుంది క్లీనింగ్ అంతా అనేసి చాలా టెన్షన్గా ఉందన్నమాట. సో ఇంకా ఈ రోజు నుంచి అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ వచ్చేసి హాల్ అయితే చేసుకుంటున్నాం అనమాట. తను క్లీన్ చేసి ఇస్తుంటే నేను ఎక్కడొక్కడ బొమ్మలు అయితే పేర్చుకుంటూ ఉన్నాను. అదిగోండి పిల్లలు ఆల్రెడీ ఏడుస్తున్నారు. పిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ చేయడానికి అయితే అవ్వదు. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ క్లీనింగ్ అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకా చాలా ఉంది. కిచెన్లోకి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. కిచెన్ అంతా కూడా కాక్రోచ్లే ఉన్నాయి, పరిగెడతా ఉన్నాయి అనమాట. సో ఇంకా ఈ రోజు ఎప్పటి వరకు అవుతుందో తెలియదు, అండ్ రేపు కూడా చేయాలన్నమాట. సో మొత్తం అంతా కూడా ఒకటే వీడియోలో అయితే పెట్టేస్తాను. సో ప్రస్తుతానికి అయితే ఈ విధంగా సర్దుతూ ఉన్నాము. ఎక్కడొక్కడ పెట్టేస్తే నేనైతే ఈ విధంగా ఎక్కడొక్కడ సర్దుకుంటూ ఉన్నాను. ఇవి ఆల్రెడీ సర్దేశాను అనమాట. సో ఇప్పుడు అటువైపు వెళ్ళేసి సర్దుకోవాలి. అండ్ ఇక్కడ అంతా చూడండి, అసలు భయపడకండి, ఎందుకంటే మేము నెల రోజులు లేం కదా. ఆ నెల రోజులకి ఇంకా వారం రోజులు అయితే నాకు పనే ఉంటుంది. అండ్ కిచెన్లోకి వెళ్తే నాకైతే ముందు భయం వేసేస్తుంది ఫ్రెండ్స్, ఇవన్నీ ఎప్పటికవుతుందా అని చెప్పేసి. ఇగోండి ఇట్లా తీస్తే చాలు. అంటే ప్రస్తుతానికి అంత ఏం అనిపించలేదు, కానీ అదే లోపలికి రాగానే కాక్రోచ్లే కాక్రోచ్లు అనమాట. సో అంతా నాకు అస్సలు అట్లా నచ్చదు. అందుకని ఇవన్నీ మొత్తం ఇవి తీపిచ్చేస్తా, ఇవి తీపిచ్చేసి, ఇవి ఇవి అన్నీ తీపించేసి నీట్గా చేపించేస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది. మేము ఇంకా భోజనం కూడా చేయలేదు. బాబుకైతే తినిపించాను, పాపకు తినిపించాక నేను తినేసి మళ్ళీ నేనైతే పనిలోకి అయితే దిగుతాను. ప్రస్తుతానికైతే ఇది. ఇంక ఇక్కడ తను క్లీన్ చేస్తూ ఉంటే నేను సామాన్లు తీయడం, మళ్ళీ అవి నీట్ చేసుకొని మళ్ళీ సర్దడం అవుతుందన్నమాట. సో క్లీన్ చేయడం కంటే ఇదే కష్టం కదా, తీసి పెట్టడమని. సో పనికొచ్చినవేవి పనికిరానివేవి అన్నీ చూసుకొని పనికిరానివి అయితే పడేస్తూ ఉన్నాను అనమాట. సో ఆ రోజు అయితే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. దట్టు అంటే ట్రైన్ జర్నీ చేసి వచ్చి రెస్ట్ లేకుండా అలా పని చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత నాకు హెల్త్ కూడా పాడైపోయింది.
ఇదిగోండి ఇక్కడైతే ఈ హాల్ అంతా కూడా అయిపోయింది, అక్కడ కూడా అయిపోయింది అనమాట. హాల్లో కబోర్డ్స్ అయిపోయాయి. ఇప్పుడు కిచెన్లో వచ్చేసి ఇవి తీస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎంత పెద్ద పని ఉందంటే కిచెన్లోనే నాదే పెద్ద పని. సో వచ్చిన రోజు ఇవన్నీ కూడా నీట్ పెట్టేశాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అవి ఇవి మళ్ళీ పోతాయి కదా, అందుకనేసి రాగానే అన్నీ కూడా సర్దేశాను. ఎందుకంటే వంటకి అన్నీ కావాలి కదా, అందుకనేసి అది ఇది రెండు తీసేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ కింద తీస్తే ఇప్పుడు చూడండి రెండు కాక్రోచ్లైనా వస్తాయి. సో ఇవన్నీ చూస్తే ఇగోండి ఇక్కడ ఉంది చూడండి కాక్రోచ్ వెళ్ళిపోయింది. కాన్సిల్ అల్వా
ಕಾಣಿಸ್ತು.
సో ఇప్పుడు చూడండి ఒక రెండైనా పరిగెడతాయి.
కాక్రోచ్ ఉంటే గలీజ్గా స్మెల్ వస్తుంటుంది, అందుకే తొందర తొందరగా క్లీన్ చేసేస్తే బాగుంటుంది. మళ్ళీ పిల్లలు ఉంటారు కదా, అందుకనేసి ఇవన్నీ తీసి హాల్లో పెట్టేస్తే తనైతే క్లీన్ చేసుకుంటుంది. సో ప్రస్తుతం ఇదిగోండి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
సో ఇవన్నీ కూడా తీసేసి ఇంకా హాల్లో అయితే పెట్టేయాలి. ప్రస్తుతానికైతే ఇది అవుతుంది. అమ్మ దేవుడా, ఈ సామాన్లన్నీ అమ్మేసినా బాగుండు. ఇవన్నీ తీసినప్పుడు అనిపిస్తుంటుంది ఎందుకు ఇన్ని సామాన్లు ఉన్నాయని, కానీ వంటకు కావాల్సిందే కదా. ఇవన్నీ మా గురించి ఇన్ని గణం అవసరమా అనిపిస్తుంది, కానీ ఎక్కడ ఏం చూసినా కావాలనిపిస్తుంది, అదేంటో మరి. ఫ్రెండ్స్ మేమైతే వన్ థర్టీకి స్టార్ట్ చేసాము, ఇప్పుడు త్రీ థర్టీ అయింది, ఇంకా అవ్వలేదన్నమాట, అవుతూ ఉంది. నేను కాసేపు కూర్చుందాం అన్నట్లుగా వచ్చాను. సో ఇక్కడ చూడండి మా సహర్ష్ పడుకొని కూడా లేచాడు అనమాట. సహు ఇగోండి ఉయ్యాల్లో ఇలా ఆడుకుంటున్నాడు. ఏయ్ ఛీ ఆచే ఆచే, దర్జాగా ఉయ్యాల్లో కూర్చొని టీవీ అయితే చూసుకుంటున్నాడు. ఇదిగోండి ఫైనల్లీ ఈ కబోర్డ్ అయితే క్లీన్ అయిపోయింది. అండ్ ఇది కూడా క్లీన్ అయిపోయినట్టే. అండ్ ఇక్కడ వచ్చేసి డోర్ కొంచెం లూజ్ అయితే మళ్ళీ మా హస్బెండ్ కొత్తది వేసారండి. సో ముందున్న వచ్చేసి క్వాలిటీ చాలా తక్కువ అనమాట, తొందరగా పోతాయి. ఇప్పుడు వచ్చేసి మంచి క్వాలిటీది అయితే వేశారు. ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. మా హస్బెండ్ ఇంకా ఉండలేక మళ్ళీ కొత్త తెచ్చి వేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఈ విధంగా అవుతూ ఉందండి.
ఇవన్నీ కూడా నిన్న వేసుకున్న బట్టలు అనమాట, తీయాలి, మళ్ళీ వేస్తూనే ఉండాలి. ఇంకా ఊరి నుంచి తెచ్చిన బట్టలు అన్నీ వేయాలి కదా. ఇంకా ఇక్కడ అటు సైడ్ కూడా ఉన్నాయి రెండు. ఇవన్నీ వచ్చేసి ఆట బొమ్మలు అనమాట. హింసికవి ఇవన్నీ పడేస్తున్నా, ఎందుకంటే కాక్రోచ్లు అంతా కూడా గలీజ్ చేసేసాయి అందుకని. సో కావాల్సిన బొమ్మలు కొన్ని ఇందులో పెట్టేశాను. ఇవన్నీ కవర్స్ అనమాట. ఇందులోనే ఎక్కువగా కాక్రోచెస్. ఇగోండి ఇదంతా కూడా కాక్రోచ్లు చేసిన గలీజే. ఇవన్నీ కూడా నిన్నటి బట్టలు ఫ్రెండ్స్. అస్సలు ఖాళీగా ఉండట్లేదు వచ్చి నుంచి, అస్సలు చిరాకు వస్తుంది ఊరు వెళ్ళాలంటేనే. సో ప్రస్తుతానికి నా పని అవుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి కిచెన్ ఇక్కడ వరకు వచ్చిందండి. మొత్తం కింద కబోర్డ్లు క్లీన్ అయిపోయాయి, అన్నీ పెట్టేశాను. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇదైతే చేంజ్ చేశారు మా హస్బెండ్ ఊడిపోతే. ఇవన్నీ లోపలైతే అయిపోయింది. అండ్ పైన అయితే ఈ దీని వెనక ఒక ఏడు కాక్రోచ్లు ఇదిగోండి ఇక్కడ తిరుగుతుంది చూడండి. ముందైతే
కాక్రోచ్లు చంపాలి, ఒక ఏడెనిమిది చంపేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అన్నీ కూడా పెట్టుకుంటున్నా. క్లీన్ చేయడం అంత ఈజీ అయితే కాదండి, చాలా చాలా కష్టం. ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడొక్కడైతే పెట్టేశాను. ఇంకా ఇవి క్లీన్ చేపించేస్తే ప్రస్తుతానికి కిచెన్ అంతా క్లీన్ అయినట్టే అనమాట. ఇంకా హాల్ అంతా ఒకసారి తుడిచేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికైతే ఇది ఎక్కడ లేని గిన్నెలు అన్నీ దొరుకుతున్నాయండి నాకైతే. స్పూన్లు, గిన్నెలు, ఇన్ని స్పూన్లు ఉన్నాయా, ఇన్ని చాకులు ఉన్నాయా అనేసి ఒక్కొక్కసారి అసలు దొరకనే దొరకవు. ఇప్పుడు క్లీన్ చేస్తున్నాం కదా, అన్నీ దొరుకుతున్నాయి అనమాట. నా నడుము అయితే పట్టేసిందండి.
ಮನೆಯಿಂದ ಒಂದು ಸಿಗಲ್ಲ.
నాలో ఇంత ఏను సిగల్ల. సో ప్రస్తుతానికైతే ఇగోండి ఇట్లా అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయిపోయిందండి. ఒక్కరితో అయితే అస్సలు అవ్వదు, ఇద్దరం అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా నీట్ అయిపోయింది. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టేసాము, మిగిలినవన్నీ ఇందులో తోమేసి పెట్టేసింది అనమాట. సో చాలా హెల్ప్ఫుల్ అండి నాకైతే, లేదంటే నేను సచ్చేదాన్ని. సో ఇంకా ఇంకొక రోజు అయితే ఉంది. సో ప్రస్తుతానికి కిచెన్ అంతా కూడా నీట్ అయిపోయింది అనమాట. మేము వన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఫైవ్ అయ్యింది అనమాట. ఫోర్ అవర్స్ కంటిన్యూగా ఇద్దరం కూడా చేస్తూనే ఉన్నాము. సో ఈ రోజుకి ఇది, మళ్ళీ రేపు కంటిన్యూ చేస్తూ చూస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి సండే అనమాట. ఈరోజు మా హస్బెండ్ అయితే నేను నిన్న ఫుల్గా పని చేసి అలసిపోయాను అని చెప్పేసి వంట అయితే చేస్తున్నారండి. ఏం స్పెషల్ అండి ఈరోజు?
అలసిపోయింది అనేది తెలియదు కానీ నడుము నొప్పి అని యాక్షన్ చేస్తున్నాడు మా ఆవిడ అందుకే.
చూడండి ఫ్రెండ్, నాకు ఫుల్ కోల్డ్ చేసింది ఈ డస్ట్కి అసలు. మళ్ళీ నైట్ అంతా కాక్రోచ్ పౌడర్ వేసాము, చాలా చచ్చిపోయాను అనమాట. వీడియో కూడా నేను తీయలేదు. సో
తర్వాత చాలా రోజులు అయింది మా ఆవిడ వంట తిని మాకు బోర్ కొడుతుంది అనమాట. అందుకే నేను వండుకుంటున్నాను ఈరోజు.
మంచి పని చేసినావు. అలాగే ఒక వారం రోజులు వండుకో.
ఆ.
సో ఆ డస్ట్కి అయితే ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ చేసింది అనమాట. ఇంకా తను వచ్చాక మళ్ళీ బెడ్రూమ్లో అయితే ఈరోజు క్లీన్ చేసుకోవాలి, బట్టలన్నీ తీసి మడత పెట్టాలి. ఈరోజు ఇంకా పెద్ద టాస్క్ అయితే ఉంది. సో ఈరోజు వంట పని మా హస్బెండ్ది, ఇంటి పని నాది.
వంట పని కాదు, ఓన్లీ కర్రీ మాత్రం వండుతాను నేను. నువ్వు ఫిక్స్ అయిపోకు వంట పని.
సో ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్. ఫైనల్లీ మా హస్బెండ్ అయితే ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ చేశారు. చూస్తుంటేనే గుమ్మగుమ్మ గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట. ఒకసారి టేస్ట్ చూద్దాం. రైస్ కూడా పక్కన పెట్టేశారు. మధ్యాహ్నం నాకు సెలవు. సూపర్, చాలా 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 బాగుంది, వేరే లెవెల్. చాలా బాగుందండి టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడైతే వేడివేడిగా రైస్ కూడా అయిపోతుంది, తొందర తొందరగా తినేస్తాను. చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, నిన్న సండే కంటిన్యూ చేస్తామన్నాను కదా, నేనైతే ఫుల్గా పడుకుని పోయాను, నిన్నైతే అవ్వలేదన్నమాట. సో ఈ రోజు వచ్చేసి మండే, మండే రోజు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి బెడ్రూమ్ క్లీన్ చేసుకుందాం అన్నట్లుగా బెడ్రూమ్కి అయితే వచ్చాను. అస్సలు భయపడకండి, చూడండి అసలు ఇవన్నీ తీసేసి కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసి మళ్ళీ చక్కగా మడత పెట్టి ఎక్కడక్కడ పెట్టేయాలి. సో ప్రస్తుతానికైతే ఇలా గందరగోళంగా ఉన్నాయి. మా హెచ్కా ఏం చేస్తుందంటే ఇది ఎక్కేసి మొత్తం పీకేసి కింద పడేస్తూ ఉంటుంది అనమాట. సో పడేసిన సరల్లా నేను మడత పెట్టి పెట్టుకోలేను కదా, అందుకే అలా పెట్టేశాను. సో ఈ రోజు అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకుందాం. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉన్న బట్టలన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట. ఇవన్నీ నావేనా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తే ఓ అమ్మ ఇన్ని గనమా మడత పెట్టాలనేసి అనుకుంటానా, మళ్ళీ మడత పెట్టిన తర్వాత ఏది వేసుకోవాలి ఏది వేసుకోవాలి అనిపించదు అనమాట. ఏవి బట్టలు లేనట్టే అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఈ కింద ఉన్న ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ కోసము ఈ కింద ఉన్నవన్నీ. ఈ రోజు నా పని అయిపోతుందిలేండి. మా బాబు అయితే చక్కగా పడుకున్నాడు. ఈ లోపు ఈ పని అంతా అయిపోవాలి. ఎన్నిసార్లు మడత పెట్టి కొన్ని తీసేస్తూ ఉంటానా వద్దనుకున్నవి మళ్ళీ ఫుల్ అయిపోతాయి అనమాట. సో ప్రస్తుతానికి మంచం నిండా నా బట్టలేని ఇవన్నీ తీసి క్లీన్ చేసుకుంటే ప్రస్తుతానికి అవుతుంది. సో తను చేసుకున్నప్పటికీ నేను ఇక్కడ ఫోల్డ్ చేసేస్తూ ఉంటాను, లేదంటే ఇద్దరం ఒకేసారి అంటే అవ్వదు కదా. నాకు కావాల్సిన బట్టలు ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాను, వద్దనుకున్నవి సైడ్కి పెట్టేస్తాను. మా రూమ్లో సగం అయితే అయ్యింది. ఇంకా ఈ రూమ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా కబోర్డ్స్ అన్నీ తీస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అంత క్లీన్ చేసినప్పుడు అయితే వీడియో తీయలేకపోతున్నా, ఎందుకంటే అది ఇది రెండు చూసుకోవాలంటే అవ్వట్లేదు అందుకనేసి. సో ఇంక ఈ కబోర్డ్లన్నీ తీయాలన్నమాట. బట్టలన్నీ ఇంకా మడత పెట్టాలి. మడత పెట్టేసి పెట్టేస్తే ఇంకా సగం అయినట్టు అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇంకా ఎంతవరకు అవుతుందో తెలీదు. ఫుల్ అంటే ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. సో ఈ కింద అంతా కూడా తీసాము, ఇవన్నీ కూడా బేబీ కోసం అని చెప్పేసి. సో ఏం అవసరం లేదు, అవన్నీ పడేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇన్వర్టరు. సో ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. అంత క్లీన్ చేసినప్పటికీ మా ప్రాణాలు అయితే పోతాయేమో తెలీదు. సో ప్రస్తుతానికైతే ఈ రూమ్లో ఇలా ఉంది. మొత్తం అంతా చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఆ కబోర్డ్స్ అయిపోయాయి, ఈ కింద అయిపోయింది, ఈ కింద క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఇంకా మిగతా చెత్త అంతా కూడా పడేస్తే అయిపోయినట్టే. ఫ్రెండ్స్ కబోర్డ్స్ అంతా అయిపోయాయి కదా. ఇక్కడ ఉంది చూడండి అసలైన సరుకు అనమాట. సో జ్యువెలరీస్, బ్యాంగిల్స్, మనకి లేడీస్కి సంబంధించినవన్నీ కూడా ఈ సంచిలో ఇలా పెట్టేశాను అనమాట. నేను అన్నీ సర్దడం నా వల్ల అవ్వలేదు, అందుకనే రెస్ట్ తీసేసుకున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి ఇది సర్దుమా సర్దుదామన్నట్టుగా ఇప్పుడు కూర్చున్నాను అనమాట. బాబు కూడా పడుకున్నాడు అండ్ పాప కూడా స్కూల్కి వెళ్ళింది. సో ఇప్పుడు ఫ్రీయే కదా అన్నట్టుగా కూర్చున్నాను. ఇవన్నీ చేయాలంటే చాలా తలకాయ నొప్పి అండి అసలు. వెనక నుండి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడైతే నేను సర్దుకోవాలండి. అసలు సర్దాలంటేనే భయం వేస్తుంది. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు తీయాలి. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. టోటల్లీ త్రీ డేస్ అయితే అయ్యింది. తర్వాత నాకు వీడియో తీయడానికి కూడా కుదరలేదండి. ఏంటంటే ఆవిడ కబోర్డ్స్ అన్ని క్లీన్ చేసి ఇచ్చేస్తుంటే ఇదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం నేనే మడత పెట్టుకున్నాను అనమాట. ఈ కబోర్డు, ఈ సైడు, ఆ సైడు, ఆ బెడ్రూమ్ అంతా కూడా. అందుకనేసి ఇంకా వీడియో కూడా ఏం తీస్తాము, పని చేస్తూ తీయడానికి అవ్వదు కదా అని చెప్పేసి నేనైతే తీయలేదు. సో ఫైనల్లీ ఊరు నుంచి Mysore వచ్చాక ఇంత పని అయితే అయ్యింది. సో ఇదంతా చూస్తే నాకు అసలు ఊరు కూడా వెళ్ళబుద్ధి అయ్యేదండి. ఊరే కాదు ఇంకెక్కడికి కూడా వెళ్ళబుద్ధి అయ్యేది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ మనం చేసుకోవాలి, అక్కడ మనమే చేసుకోవాలి, పిల్లలతో చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ అప్పుడప్పుడు వెళ్ళాలి కదా, తప్పదు.
సో ఇదండి వీడియో, నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వడం అస్సలు మర్చిపోకండి.